నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చేందుకు రంగం సిద్ధం చేసింది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి పథకం తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ అమ్మఒడి స్థానంలో మరింత మెరుగైన పథకం అమలు చేసే పథకంలో ఉద్దేశంలో భాగంగా Chandrababu నాయుడు గారు తల్లికి వందనం పేరుతో పథకం తీసుకొచ్చారు. అంటే ప్రతి ఒక్క విద్యార్థికి, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క చదువుకునే విద్యార్థికి కూడా ఈ పథకం వర్తించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు కూడా అధికారులు రెడీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రతి ఒక్క చదువుకునే విద్యార్థికి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇవ్వబోతుంది ఈ ప్రభుత్వం. అంటే మొదటి తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్క విద్యార్థికి ఈ పథకం అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒకే ఒక్క విద్యార్థికి ఇచ్చిన పరిస్థితి, కుటుంబంలో ఒకరికే ఇచ్చిన పరిస్థితి. కానీ ఈ కూటమి ప్రభుత్వం, Chandrababu నాయుడు గారి మార్గదర్శనంలో ముందుకు పోతున్నటువంటి ఈ ప్రభుత్వం, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమలయ్యే విధంగా చూడాలని చెప్పి చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో అధికార యంత్రాంగం ప్రస్తుతం దీని మీద సమాలోచనలు జరుపుతున్నారు. ఒక వారం పది రోజుల్లోనే ఈ పథకం ప్రారంభించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అమలయ్యే విధంగా చూడాలని చెప్పి దిశానిర్దేశం చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. అదేవిధంగా ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. చదువుకునే ప్రతి విద్యార్థి కూడా ఆధార్ కార్డు కలిగి ఉంటేనే ఈ పథకం అమలవుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు ఆధార్ కార్డులు తీసుకునేందుకు సమయం కూడా కల్పిస్తున్నారు. ముందుగా ఆధార్ కార్డ్స్ తీసుకోండి. ఆధార్ కార్డు తీసుకుని ఏ స్కూల్ అయితే చదువుతున్నారో ఆ స్కూల్కి సంబంధించిన వివరాలు, ఆధార్ కార్డు ఉంటే మాత్రమే ఈ పథకం అమలవుతుందని చెప్పి మనకు సమాచారం వస్తుంది. ప్రతి ఒక్క విద్యార్థి ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా స్కూల్లో చదువుతున్నటువంటి విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపే అధికారులు, సో వాళ్ళందరూ ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఏ ఏ తరగతులు చదువుతున్నారు, వీటన్నిటికి సంబంధించి క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలన చేసిన తర్వాత ఈ పథకం వంద శాతం అంటే అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి అమలయ్యే విధంగా చూడాలని చెప్పి Chandrababu నాయుడు గారు చాలా సీరియస్గా దిశానిర్దేశం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక వారం రోజుల వ్యవధిలోనే ఈ పథకం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ వర్తిస్తుంది. సో డెఫినెట్గా అందరూ కూడా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ప్రస్తుతానికి ఈ నియమ నిబంధనలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికోసం ఎంత ఖర్చైనా పర్లేదు, పిల్లల చదువు కోసం ఈ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధమే, అందరికీ ఈ పథకం వర్తించే విధంగా చూడాలని చెప్పి చాలా సీరియస్గా దీని మీద సమాలోచనలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల వ్యవధిలోనే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా వడివడిగా అమలు చేసుకుంటూ పోతుంది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే Chandrababu నాయుడు గారు బాధ్యతలు స్వీకరించారో, బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఐదు సంతకాలు పెట్టేసిన విషయం మనకు తెలిసిందే.
ఏది ఆయన మెగా డిఎస్సికి సంబంధించిన సంతకం పెట్టారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి సంతకం పెట్టారు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఇట్లా ఏవైతే హామీలు ఇచ్చారో వంద శాతం మేము నెరవేరుస్తామని చెప్పి సీరియస్గా ప్రచారంలో భాగంగా చెప్పిన పరిస్థితి ఉందో, సో వాటన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వంద శాతం అమలు చేసి తీరుతామని చెప్పి స్పష్టం చేసింది. సో చెప్పింది చెప్పినట్టుగా హామీలన్నీ కూడా అన్ని అమలవుతున్నాయి. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా అమలు చేసే దాంట్లో భాగంగా ఎప్పటికప్పుడు అధికారులు సమీక్ష కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఈ తల్లికి వందనం కోసం ఎన్ని నిధులు ఖర్చైనా పర్వాలేదు, మనం ఒక వారం పది రోజుల్లోనే ఈ పథకం ప్రారంభం కావాలి. ఎందుకంటే ఇప్పటికే స్కూల్స్ ప్రారంభమైనాయి కాబట్టి డెఫినెట్గా ఈ పథకాన్ని త్వరగా ప్రారంభించాలని Chandrababu నాయుడు గారు అధికారులతో చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే హాజరు డెబ్బై ఐదు శాతం ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా స్కూల్కి క్రమం తప్పకుండా వెళ్ళాలి. అలా వెళ్తేనే వాళ్ళకి చదువు అబ్బుతుంది. సో ప్రయోజకులు అవుతారు స్కూల్కి ప్రతిరోజు వెళ్తే. సో ఈ డెబ్బై ఐదు శాతం హాజరు ఒక నిబంధనగా పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇది కూడా ఒక మంచి విషయంగా చెప్పాలి. సో స్కూల్లో అటెండెన్స్ బాగా పెరుగుతుంది, పిల్లలకి విద్య బాగా వాళ్ళకి అందుతుంది. కాబట్టి డెఫినెట్గా మనం ఈ పథకం తీసుకొచ్చిన దానికి వాళ్ళ ఏదైతే మనం ఏ ఆలోచనతో తీసుకొచ్చామో విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ చదువుని దృష్టిలో పెట్టుకుని అది నెరవేరాలంటే ఇలాంటి నిబంధనలు ఉండాల్సిందే అని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. సో మనకి క్లియర్గా అర్థమవుతుంది, ఇచ్చిన హామీలన్నీ కూడా వందకు వంద శాతం నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం కంకణబద్దులై ఉన్నదని దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది.